ఇక్కడికి వచ్చిన చైతన్యం చెందిన ధైర్యవంతులైన హిందువులకు పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలి. ఎందుకంటే భారతదేశంలో చాలా విషాదకరమైన సంఘటన జరిగి ఈరోజు ఇంత మనసులు కలస కలత చెందుతా ఉన్నాయి ఆ సంఘటన చూస్తే. కానీ మనం ఇక్కడికి ఎంతమంది స్పందిస్తున్నారు? సోషల్ మీడియాలో పుంకాలు పుంకాలు పోటాను పోటులు ఆ పోస్టులను చూస్తే హిందుత్వం విరగబూసినట్టే మాట్లాడుతున్నారు. కానీ రోడ్డు మీదకి వచ్చి చైతన్యం చెంది నా హిందూ జోలికి వస్తే ఎవర్రా బిడ్డ అని ధైర్యంగా భారత్ మాతాకి అని చెప్పే వాళ్ళు తక్కువ ఉంటుంది. కాబట్టి మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి ప్రతి హిందువు కూడా. అందులో జరిగిన ఒక్క రెండు మూడు సంఘటనలు చెప్తా. మన మతంతో చూడొద్దేమో, కానీ అక్కడ జరిగింది మతం పేరుతో జరిగిన మారణ హోమం. ఒక్కొక్కరిని బట్టలిప్పి అతని హిందువా కాదా అని చూసి కాల్చి చంపారు ఒకరిని. ఒకరి సంఘటన అయితే ఒకరి సంఘటన అయితే తన భర్తను చంపినాక ఆమె నేను నా కొడుకుండి ఏం చేస్తాం, మమ్మల్ని కూడా చంపండి అంటే మీరు పోయి మోడీ గారికి ఫిర్యాదు చేయపోండి అని అన్నారు. సంఘటన వింటే చాలా దారుణం. ఒకతనైతే పారిపోతుంటే కూడా వదలకుండా చంపారు. ఇంకొకతనైతే చాలా దారుణం. అతను వాళ్ళు ఇచ్చిన చనిపోయేటప్పుడు ఐఎస్ఐఎస్ తీవ్రవాదుల వీడియోలు చూసినాం. వాళ్ళు ఏదో ఒకటి ఖురాన్కి సంబంధించింది ఒకటి చదివిస్తారట, అల్మా అని. అది చదువు అది చదవమని చెప్పి అతని చెవులకెంచి తల నుదుటి పైన వెనక చిన్న మెదడు చిక్కిపోయేట్లు కాల్చారు. ఇంత రాక్షస ఆనందం మతం పేరుతో జరిగింది. అయినా కూడా మనకేం జరగ మనకెందుకులే అని మనకు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఉన్నాయి, మనం ప్లాట్ల బిజినెస్ చేసుకుంటున్నాం, మనం ఇంట్లో ఉందనిలే అనుకుంటే ఏదో రోజు మీరు ఎక్కడికో ఒకరికి పోక జాలదు, మీ పేర్లు అడిగి మీ బట్టలు కూడా తీసి మీరు హిందువా కాదా చూసి చంపే పరిస్థితి వస్తుంది. ఆ రోజు మీకెవరు దిక్కు? ఈ రోజు మన తెలుగు ప్రాంతం నుంచి ఇద్దరు వెళ్ళిండ్రు అక్కడికి, ఏదో పర్యాటకం చూద్దాము మంచిగా ఉంది లొకేషన్ అని వెళ్ళిండ్రు. ఈ రోజు వాళ్ళ పరిస్థితి ఏంది? మనం ఎంత ఆస్తులు సంపాదించినా రేపు మన పిల్లలు మన ఆడబిడ్డలు క్షేమంగా బతుకుతేనే కదా అది అనుభవించేది. మనం కోట్లు సంపాదించి బంగ్లాలు కట్టొచ్చు, కానీ ఏడికి పోతే ఎప్పుడు ఎవడు చంపేస్తాడో తెలియకుంటే, మనకు రక్షణ లేకుంటే మనం ఎంత సంపాదించి ఏం చేస్తారు? కాబట్టి ప్రతి హిందూ ఆలోచించాలి. నీ రాజకీయము నీది ఏదన్నా ఉండకోక, కానీ మన జాతి పైన దాడి జరుగుతుంటే నా కులమా నా మతమా కాదు, మనం కలిసి రానంత కాలం మనం ఈ సమస్య ఎదుర్కొంటాం. ఇక్కడికి వచ్చిన వాళ్ళలో చాలా మంది ఆవేదన ఉంది కాబట్టి వచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆవేదన చెందాలి. నా దేశానికి ఏమన్నా అయినా, నా ధర్మానికి ఏమన్నా అయినా నేను ఇంట్లో ఉండను, రోడ్డు మీద ఉంటా, నా ధర్మ రక్షణ కోసం కంకణం కట్టుకుంటా అని ప్రతి భారతీయుడు, నీ రాజకీయం ఏమన్నా ఉండని, నీ పార్టీ ఏదన్నా ఉండని, నీ కులం ఏదన్నా ఉండని, కానీ దేశమైనప్పుడు ఒకటి కాకపోతే శత్రువుకు ఒక సపోర్ట్ దొరికినట్లయితది.
మనం కొన్ని సంఘటనలు చూసినాం. మనం స్వాతంత్రానికంటే ముందు మొఘలాయులు, బార్బరులు, డచ్ వారు, పోర్చుగీస్ వారు వేల సంవత్సరాలు మన దేశాన్ని పాలించినప్పుడు, మన రాజుల మీద దండయాత్ర చేసినప్పుడు మనలో ఉండే ఎవరో ఒకరు మన వీక్నెస్ చెప్పడం వల్లనే మన దేశం మనం ఓడిపోయినాం. గోరి పదిహేడు సార్లు మన దేశం మీద దండయాత్ర చేస్తే పదిహేడు సార్లు ఓడిపోతే చివరిసారి వాడు గెలిచిండు. ఎందుకు? మన దగ్గర ఉండే ఒక మన మిత్రుడు, మన హిందూ, మన రాజ్యంలో ఉండే మంత్రి మనకు ద్రోహం చేయడం కారణంగా ఓడిపోయినాం. కాబట్టి బయటోడి కంటే మన సమాచారాన్ని లీక్ చేసి మన ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం మన మధ్యలో సహకరించేవాడు చాలా ప్రమాదం. ఇప్పుడు జరుగుతున్నది కూడా అదే. అక్కడ వాళ్ళు హోటళ్లలో ఒక ఐబీ రిటైర్డ్ ఆఫీసర్, పెద్ద పెద్ద వాళ్ళు అందులో ఉంటే ఆ హోటల్లో నుంచి సమాచారం లీక్ అయింది వాళ్ళకి. వాడిని ఎవరని పేరు అడిగి, ఐడి కార్డు అడిగి, బట్టలు ఇడిచి నువ్వు హిందువా కాదా చూసి చంపుతుంటే కూడా మనం ఇండ్లలో ఉంటే మనం రేపు మన భవిష్యత్తు ఏంది, మనం సంపాదించిన ఆస్తులు పొందాల్సిన మన పిల్లల భవిష్యత్తు ఏంది? మన గ్రూపులలో కూడా చూస్తున్నాం కొంతమంది లుచ్చగాళ్ళు మనం ఏదైనా పోస్ట్ పెడితే అది కాదు ఇది, వీడు ఈ మతము హిందుత్వాన్ని రెచ్చగొట్టడానికి, ముస్లిం రెచ్చగొట్టడానికి పెడుతున్నాడు అని లుచ్చ లుచ్చ కామెంట్లు ఇస్తుంటారు. కానీ మనం తెలుసుకోవాల్సింది వాస్తవం ఏం జరుగుతుంది. చాలా మందికి చాలా దేశాలు ఉన్నాయి, మనకు మాత్రం ఉన్నది ఒక్క భారతదేశం మాత్రమే. అది అఖండ భారత్ పోయి ముక్కలైన బుచ్చకంత భారత్ ఉంది ఈ రోజు. ఈ భారత్ కూడా పోతే మనం ఎడ బతకాలి? బంగ్లాదేశ్, మనం బంగాళాఖాతంలో సముద్రంలో పడి సావాలే తప్ప మనకంటూ ఇంకో దేశం లేదు. కాబట్టి ప్రతి హిందూ చైతన్యంతో ఆలోచించాలి. హిందూ సమాజానికి అన్యాయం జరిగితే రోడ్డు మీదకి రావాలి. ఆపదలో కూడా రాలేకపోతే పోరాడుతున్న సైనికులకు ఏం భరోసా ఇస్తాం? మనం పోయి తుపాకులు పట్టి ఆడ కాల్చాల్సిన పని లేదు. కనీసం ఆడ పోరాడే వాళ్ళకు మనం మద్దతు ఇచ్చి, మనం ఆత్మస్థైర్యాన్ని ఇచ్చి, మనం వాళ్ళకు సపోర్ట్ ఇస్తే వాళ్ళు పోరాడతారు. ఆ ఎవరైతే మనకు హాని చేసిండ్రో ఆ టెర్రరిస్టులను తుగుడ లేకుండా చేసే దమ్ము మన ఆర్మీకి ఉంది. మనం ఇవ్వాల్సింది వాళ్ళకి సానుభూతి, మనం మద్దతు. కాబట్టి భవిష్యత్తులో కూడా ఏ సమస్య వచ్చినా, పార్టీ ఏదైనా ఉండని, ప్రభుత్వం ఏదైనా ఉండని, దేశ సమస్య వచ్చినప్పుడు ఒక హిందూగా, ఒక భారతీయుడిగా నా కులం గడప వరకే, కానీ రోడ్డు మీదకి భారతీయునిగా రావాలని అందరూ స్పందించాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. భారత్ మాతా కీ.